Hi friends, welcome to Depika Reviwes. Lakshmi Nivasam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. మావయ్య గారు, పెళ్లి కాకుండా దంపతులుగా దేవుడి ముందు కూర్చోకూడదని శాస్త్రం చెప్తుంది, మీరేమంటారు అని చెప్పి తులసి బసవరాజుని అడుగుతూ ఉంటుంది. ఇక బసవరాజు ఏం మాట్లాడకుండా అలానే చూస్తూ ఉంటే బసవరాజు గారు, అమ్మాయి చెప్పింది కరెక్టేనండి, పెళ్ళి అవ్వకుండా భార్యాభర్తలుగా స్వామివారి ముందు కూర్చోకూడదు అని చెప్పి చెప్తూ ఉంటారు. నిశ్చితార్థం అయిపోయింది పంతులు గారు అని కనిష్క చెప్తూ ఉంటుంది. నిశ్చితార్థం మాత్రమే అయిపోయిందమ్మా, అంటే సగం పెళ్లి మాత్రమే అయింది, మిగతా సగం పెళ్లి అయ్యే వరకు ఆ స్వామివారి ముందు దంపతులుగా కూర్చునే హక్కు వాళ్లకు లేదమ్మా అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. మరి అల్లుడు గారిని అంత దూరం నుంచి పిలిపించాము, ఇప్పుడు ఈ సమస్యకు పరిష్కారం ఏదైనా చూపించండి పంతులు గారు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అబ్బాయి ఎక్కడ ఉన్నాడు, ఒకసారి పిలవండి, అబ్బాయికి ఏం చేయాలో చెప్తాను అని పంతులు గారు చెప్తూ ఉంటారు. అమ్మ కనిష్క, వెళ్ళి అల్లుడు గారిని తీసుకురా అని బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క హర్ష దగ్గరకు వెళ్ళి పంతులు గారు మిమ్మల్ని పిలుస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే అని చెప్పి హర్ష పంతులు గారి దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా ఈలోగా కనిష్కను వెనక నుంచి ఎవరో పిలుస్తూ ఉంటారు. హర్ష, మీరు పంతులు గారి దగ్గరకు వెళ్ళండి, నాకు చిన్న పనుంది, చూసుకొని వస్తాను అని చెప్పి కనిష్క పక్కకు వెళ్తుంది. ఇక కనిష్కకు తెలిసిన వాళ్ళు గుడిలో కనిపిస్తే కనిష్క వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక హర్ష బసవరాజు దగ్గరకు వెళ్ళి, మామయ్య గారు పంతులు గారు ఎందుకో పిలిచారంట అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పంతులు గారు, అల్లుడు గారు వచ్చారు, మీరు అల్లుడు గారితో మాట్లాడతా అన్నారు అని బసవరాజు అంటూ ఉంటాడు. బాబు, నీకు అమ్మాయికి ఇంకా పెళ్లి కాలేదు కాబట్టి మీరిద్దరూ దంపతులుగా స్వామివారి ముందు కూర్చుని స్వామివారికి మొహం చూపించకూడదు. అందుకే మీరు స్వామివారి మొహం చూడకుండా మొహానికి తలపాగా పెట్టుకోండి, లేదంటే గంధం రాసుకొని రండి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి హర్ష అంటాడు. పూజకు టైం అవుతుంది, త్వరగా వెళ్ళండి బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటే వెళ్ళండి అల్లూరు గారు అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక హర్ష లోపలికి వెళ్ళిపోతాడు. ఏమండి ఇప్పుడు ఎలా అండి? హర్ష కీర్తి వదిన పక్కన కూర్చుంటాడు కదా, మరి మా అన్నయ్యను ఎలా కూర్చోపెడదాం అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. కంగారు పడకు తులసి, నేను అంతా ప్లాన్ చేశాను కదా అని చెప్పి సిద్ధు అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ప్లాన్ చేశానని ఈయన ఎక్కడికి వెళ్తున్నారు అని తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సిద్ధు మెల్లగా హర్ష వెనకే హర్ష రూమ్ దగ్గరకు వెళ్తాడు. హర్ష వాష్రూమ్లోకి వెళ్ళగానే హర్షకి తెలియకుండా గంధంలో సిద్ధు ఏదో మత్తు మందు కలిపి పెడతాడు. ఇక హర్ష వాష్రూమ్లో నుంచి బయటకు వచ్చేసరికి రూమ్లో సిద్ధు ఉంటాడు. సిద్ధుని చూసిన హర్ష, ఏంటి ఇలా వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. పంతులు గారు మీకు ఈ గంధం ఇవ్వమన్నారు, ఈ గంధాన్ని మొహానికి వేసుకొని తలపాగా పెట్టుకుని పూజలో కూర్చోమని చెప్పారు అని సిద్ధు చెప్తూ ఉంటాడు. సరే బావగారు అని చెప్పి హర్ష అంటాడు. ఇక సిద్ధు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చాటుగా ఉండి హర్ష మొహానికి గంధం రాసుకుంటాడా లేదా అని చెప్పి గమనిస్తూ ఉంటాడు. ఇక హర్ష మొహానికి గంధం రాసుకుంటూ ఉంటే ఏదో స్మెల్ అనిపిస్తూ ఉంటుంది. ఆ స్మెల్ ఏంటా అని చెప్పి ముక్కు దగ్గర చేతిని పెట్టుకోగానే మత్తులో ఉండిపోయి స్పృహ కోల్పోతాడు. ఇక వెంటనే సిద్ధు అది చూసి పరిగెత్తుకుంటూ తులసి దగ్గరకు వెళ్ళి తులసి ప్లాన్ సక్సెస్ అని చెప్పి అంటూ ఉంటాడు. హర్ష ఇప్పుడు పూజలో కూర్చోడా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఇంకెక్కడ హర్ష, వెళ్ళి మీ అన్నయ్యను పిలువు, మీ అన్నయ్య వచ్చి కీర్తి పక్కన కూర్చుంటాడు అని చెప్పి సిద్ధు అంటాడు. ఇక తులసి మెల్లగా అక్కడి నుంచి లక్ష్మి వాళ్ళ దగ్గరకు వెళ్తుంది. అన్నయ్య ఎవరు గుర్తు పట్టకుండా తలపాగా పెట్టుకో, అలాగే గంధాన్ని కూడా మొహానికి రాసుకొని వచ్చి కీర్తి వదిన పక్కన కూర్చో అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. తులసి ఆ బసవరాజుకి తెలిసిపోతే చంపేస్తాడు అని చెప్పి హరీష్ అంటాడు. అంతా నేను చూసుకుంటానన్నయ్య, ప్లీజ్ నేను చెప్పిన విధంగా చెయ్యి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక తులసి చెప్పిన విధంగానే హరీష్ మొహానికి గంధం రాసుకొని ఎవరూ గుర్తుపట్టకుండా తలపాగా పెట్టుకొని టెన్షన్ పడుతూ పూజ దగ్గరకు వస్తాడు. అల్లుడు గారు వచ్చి అమ్మాయి పక్కన కూర్చోండి అని బసవరాజు అంటూ ఉంటాడు. బసవరాజు గారు పూజ మొదలు పెట్టమంటారా అని పంతులు గారు అడుగుతూ ఉంటాడు. రే మహేష్, నీలిమ ఏంట్రా అలా చూస్తున్నారు, మీరు కూడా పూజలో కూర్చోండి అని చెప్పి బసవరాజు అంటాడు. ఇక మహేష్ వాళ్ళు కూడా పూజలో కూర్చుంటారు. నానా నేను కూడా కూర్చోనా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. అడగటానికి ఇందులో ఏముంది సిద్ధు బాబు, కూర్చోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక సిద్ధు కూడా పూజలో కూర్చుంటాడు. తులసి దూరంగా నుంచొని ఉంటుంది. కనిష్క అప్పుడే వచ్చి పంతులు గారు నేను సిద్ధు పక్కన కూర్చోవచ్చా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా మీకు సిద్ధుబాబుకి పెళ్లి కాలేదు కదా అని పంతులు గారు అడుగుతూ ఉంటారు. నిశ్చితార్థం అయిపోయింది కదా పంతులు గారు అని చెప్పి కనిష్క అంటుంది. నిశ్చితార్థం అంటే సగం పెళ్లి మాత్రమేనని ఇందాక చెప్పాను కదమ్మా, నువ్వు కూర్చోకూడదు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. అయినా నువ్వెలా కూర్చుంటావు కనిష్క, నా పక్కన నా భార్య తులసి ఉంది కదా అని చెప్పి సిద్ధు అంటాడు. ఇప్పుడు కనిష్క కూర్చుంటే అన్నయ్యను కనిపెట్టేస్తుంది, ఆయన పక్కన నేనే కూర్చోవాలి అని చెప్పి తులసి మనసులో అనుకొని వెంటనే పరిగెత్తుకుంటూ సిద్ధు పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. పంతులు గారు నా భార్య తులసి కూడా వచ్చేసింది, ఇక పూజ మొదలు పెట్టండి అని చెప్పి సిద్ధు అంటాడు. బాబు పూజలో కూర్చున్న మగవాళ్ళంతా కూడా స్వామివారికి నమస్కారం చేసుకొని మొదటగా స్వామివారి ముందు ఉన్న కుంకుమ తీసుకొని నుదుటిన పెట్టుకొని ఆ తరువాత మీ భార్యల నుదుటిన కూడా కుంకుమ పెట్టండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక మగవాళ్ళంతా కూడా బొట్టు పెట్టుకుంటారు. మళ్ళీ కుంకుమ తీసుకొని ఆడవాళ్లకు పెడుతూ ఉంటారు. ఇక సిద్ధు తులసి కళ్ళల్లోకి చూస్తూ తులసి నుదిటిన బొట్టు పెడుతూ ఉంటే తులసి మాత్రం హరీష్ ఎక్కడ బయట పడిపోతాడో అని చెప్పి కంగారు పెడుతూ ఉంటుంది. తులసి టెన్షన్ పడకు, అంతా మనం అనుకున్నట్టే జరుగుతుంది అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. బొట్టు పెట్టడం పూర్తయిపోయిన తర్వాత అందరూ కూడా స్వామివారి ముందు ఉన్న అక్షంతలు తీసుకోండి. నేను మంత్రాలు చదవటం పూర్తయిపోయిన తర్వాత అందరూ కలిసి ఒక్కసారే స్వామివారికి అక్షంతలు వేసి నమస్కారం చేసుకుందరు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అందరూ కూడా అక్షంతలు తీసుకొని చేతిలో పట్టుకుంటారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటారు. అమ్మా, ఇక్కడ ఉన్న ఆడవాళ్ళంతా కూడా తమ భర్తల చేతిని పట్టుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటే ఇక తులసి సిద్ధు చేతిని పట్టుకోగానే సిద్ధు తులసి వైపు అలానే చూస్తూ ఉంటాడు. ఇక అలా అందరి చేతుల మీద ఆ సుబ్రహ్మణ్య స్వామికి పంతులు గారు పూజ జరిపిస్తూ ఉంటారు. ఇక పూజ జరిపించడం పూర్తవగానే మీ చేతుల్లో ఉన్న అక్షంతలు ఒకరి తర్వాత ఒకరు వచ్చి ఆ స్వామివారికి వేసి మీ మనసులో ఉన్న కోరికను కోరుకోండి, తప్పకుండా నెరవేరుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక పూజ చేసిన అందరూ కూడా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళి సుబ్రహ్మణ్య స్వామికి అక్షంతలు వేసి నమస్కారం చేసుకొని మనసులో ఉన్న కోరికలు కోరుకుంటూ ఉంటారు. ఇక సిద్ధు మాత్రం తులసి నా ప్రేమను అర్థం చేసుకోవాలి, తులసి నాకు దగ్గర అవ్వాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటాడు. ఇక తులసి మాత్రం మా అన్నయ్య వదిన ఒకటవ్వాలి, వాళ్ళిద్దరి మధ్య ఉన్న అగాధాలన్నీ తొలగిపోవాలి అని చెప్పి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇంతటితో సుబ్రహ్మణ్య స్వామి పూజ పూర్తయిపోయింది. అమ్మ, ఇక్కడ ముడుపులు ఉన్నాయి. సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తున్నారంటే ఎన్నో కష్టాలు తీరని కోరికలు ఉంటేనే పూజ చేస్తున్నారని అర్థము. మీలో పెళ్లి కావట్లేదని బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ ఉన్న ముడుపు తీసుకెళ్లి ఆ ఎదురుగా కనిపిస్తున్న చెట్టుకి కట్టవచ్చు. అలా కాకుండా పిల్లలు పుట్టలేదని బాధపడే వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా ఈ ముడుపు తీసుకెళ్లి ఆ చెట్టుకు కట్టొచ్చు అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. తులసి, మనం పిల్లలు పుట్టలేదు కదా, వెళ్ళి ముడుపు కడదామా అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ అని తులసి షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ ఉంటే, అవును తులసి, తప్పేముంది కడితే అని చెప్పి సిద్ధు అంటాడు. నీలిమ, మీరు కూడా వెళ్ళి ముడుపు కట్టిరండి అని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. సరే మామయ్య గారు అని చెప్పి నీలిమ అంటుంది. ఇక ముడుపులు తీసుకొని అందరూ వెళ్ళబోతూ ఉండగా, బాబు ఒక్క నిమిషం ఆగండి, అక్కడ ముడుపు కట్టిన తర్వాత గాజులు ఉంటాయి, ఆ గాజులు తీసుకొని మీ భార్య చేతులకు వేయండి. అలాగే ముడుపు కట్టే ముందు భార్యల కాళ్లకు పసుపు కూడా రాయాలి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక తులసి మాత్రం కంగారు పడుతూ ఉంటే, ఇప్పటికీ పూజ ఫినిష్ అయిపోయింది, నువ్వు ఇంకా కంగారు పడుతున్నావు, అనవసరంగా కంగారు పడకు తులసి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసికి ధైర్యం చెప్తూ సిద్ధు తులసి ముడుపు తీసుకొని చెట్టు దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలాగే నీలిమ మహేష్ కూడా ముడుపు తీసుకొని చెట్టు దగ్గరికి వెళ్తూ ఉంటారు. అక్కడ అమ్మవారి ముందు ఉన్న గాజులు తీసుకొని ఆ గాజులను తులసి చేతికు సిద్ధు వెయ్యబోతూ ఉంటాడు. ఇక తులసి చేతికి గాజులు ఎక్కకపోవడంతో తులసి నొప్పితో విలవిల్లాడుతూ ఉంటుంది. తులసి బాధను గమనించిన సిద్ధు అమ్మవారి ముందు వెలుగుతున్న దీపంలో నుంచి కొంచెం నూనెను తీసుకొని తులసి చేతికి రాస్తాడు. ఇక అప్పుడు తులసి చేతికి గాజులు ఎక్కిస్తూ ఉంటాడు. తులసి చేతికి మెల్లగా గాజులు ఎక్కించేస్తాడు. ఇక సిద్ధు తెలివితేటలు చూసి తులసి షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. ఆ తరువాత తులసి కాళ్లకు పసుపు రాస్తాడు.
తులసి సిద్ధు కాళ్లకు పసుపు రాస్తూ ఉంటే అలానే సిద్ధు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది. ఇదంతా కూడా కనిష్క చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఓసే తులసి, నాకు చేయాల్సినవన్నీ సిద్ధు చేత నువ్వు చేపించుకుంటున్నావు కదవే అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక పసుపు రాయటం పూర్తవగానే తులసి ముడుపు కట్టు, ఆ తరువాత స్వామివారి మాలను చెట్టు మీద వెయ్యి అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక తులసి ఎలా వెయ్యను అని చెప్పి సిద్ధు వైపు చూసి సైగ చేస్తూ ఉంటుంది. ఇక సిద్ధు నీలిమ మహేష్లను చూపిస్తూ ఉంటాడు. ఇక మహేష్ నీలిమను ఎత్తుకుంటే నీలిమ చెట్టుకి ముడుపు కట్టి ఆ తరువాత పూలమాలను కూడా వేస్తూ ఉంటుంది. ఏంటి నీకు ఓకేనా అని సిద్ధు అడుగుతూ ఉంటే ఓకే అని చెప్పి తులసి అంటుంది. ఇక సిద్ధు తులసిని ఎత్తుకుంటాడు. ఆ తరువాత తులసి ముడుపుని చెట్టుకి కట్టి స్వామివారి ముందు ఉన్న మాలను చెట్టు మీద వేస్తూ ఉంటుంది. ఇక అందరూ కలిసి పంతులు గారి దగ్గరకు వెళ్తారు. సుబ్రహ్మణ్య స్వామికి పూజ జరిపించడం పూర్తయిపోయింది, ఇక మీరు అనుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారికి దక్షిణ ఇవ్వండి అని చెప్పి బసవరాజు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే మత్తులో ఉన్న హర్ష మెల్లగా నడిచి వస్తూ ఉంటాడు. హరీష్ కీర్తి దక్షిణ ఇచ్చేసి పక్కకు వెళ్ళిపోతారు. ఇక హరీష్ మెల్లగా కీర్తి దగ్గర నుంచి పక్కకు వెళ్ళిపోయి తలకి ఉన్న పాగా తీసి గంధాన్ని తుడుచుకుంటూ ఉంటాడు. అప్పుడే అనుకోకుండా హర్ష హరీష్ని చూస్తాడు. ఇదేంటి, కీర్తి పక్కన పూజ చేయాల్సింది నేను కదా, హరీష్ పూజ చేశాడేంటి అని చెప్పి హర్ష మనసులో అనుకుంటూ ఉంటాడు. వెంటనే బసవరాజు వాళ్ళ దగ్గరకు వచ్చి ఈ పెళ్లి జరగటానికి వీల్లేదు అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఏమైంది అల్లుడు గారు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. హరీష్ కీర్తికి ఏమవుతాడు అని చెప్పి హర్ష బసవరాజుని నిలదీస్తూ ఉంటాడు. ఇక బసవరాజు టెన్షన్ పడుతూ ఉంటాడు. అల్లుడు గారు అది అది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే ఇక హర్ష హరీష్ చెయ్యి తీసుకొని తన తలపై పెట్టుకొని, నువ్వు నా మీద ప్రమాణం చేసి నిజం చెప్పు, నేను నీ ఫ్రెండ్ను కదా, నాకు అబద్ధం చెప్పకూడదు, నిజం చెప్పు, కీర్తి నువ్వు ఏమవుతారు అని హర్ష హరీష్ని నిలదీస్తూ ఉంటాడు. ఇక అప్పుడు హరీష్ కీర్తి నా భార్య అని చెప్పి చెప్తూ ఉంటాడు. దాంతో హర్ష షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.